నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆవిడ గ్రేటర్ హైదరాబాద్ Muncipal కార్పొరేషన్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఆవిడ ఒక పని చేయడానికి లంచం డిమాండ్ చేశారు. లంచం డిమాండ్ చేస్తే సదరు కంప్లైనెంటు ACB వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాడు. ACB వాళ్ళు డబ్బులు ఇస్తుండగా ట్రాప్ చేసి సదరు అసిస్టెంట్ ఇంజనీర్ని పట్టుకున్నారు. ఇట్లా ఆవిడ 15,000 డిమాండ్ చేస్తున్నారని తన బిల్స్ని ఫార్వర్డ్ చేయడానికి ఈ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఆ వ్యక్తిని arrest చేయాలి, ఆవిడ మీద యాక్షన్ తీసుకోవాలి అని ACB అధికారులు వల వేసి డబ్బులు తీసుకుంటుండగా సదరు అసిస్టెంట్ ఇంజనీర్ని ట్రాప్ చేసి పట్టుకున్నారు. 15,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా ఆవిడ ఇట్లా లంచం తీసుకుంటుండగా పట్టుబడినందుకు ఆవిడ్ని arrest చేసి పంపించారు. ACB అధికారులు arrest చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది. సదరు అసిస్టెంట్ ఇంజనీర్ని ఇట్లా లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకుని ట్రాప్ చేసినందుకు.